జిల్లాలోని మేడారం, ఐలాపూర్, కొండాయ, మల్యాల గ్రామాల్లో జరుగుతున్న మినీ మేడారం జాతరను జిల్లా అధికారులు సమన్వయంతో విజయవంతం చేశామని, రానున్న మేడారం మహాజాతరకు ఇదే తరహాలో ఏర్పాట్లు చేసి భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ అన్నారు. శుక్రవారం ఎస్ఎస్ తాడువాయి మండలం మేడారం గ్రామంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులను జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ దర్శించుకోగా ఆలయ పూజారులు సంప్రదాయ పద్ధతిలో కలెక్టర్ ఆహ్వానం పలికి గద్దెల ప్రాంతంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఐటీడీఏ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మినీ మేడారం జాతరను పురస్కరించుకుని ఇప్పటి వరకు ఐదు లక్షల మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని, మినీ మేడారం జరిగే ప్రదేశాలలో మూడు లక్షలకు పైగా మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని తెలిపారు. మినీ మేడారం జాతర సందర్భంగా వచ్చే భక్తులతో పాటు ప్రతి శనివారం, ఆదివారం రోజుల్లో అధిక సంఖ్యలో వస్తున్నారని, రానున్న ఆదివారాన్ని దృష్టిలో ఉంచుకుని అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులకు కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు, సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అధిక సంఖ్యలో భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారని వివరించారు. మినీ మేడారం జరిగే గ్రామాల్లో సైతం భక్తులకు ఏర్పాటు చేశామని సమావేశంలో మేడారం ఈవో రాజేందర్, జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి ఎండి రఫీక్, డిడబ్ల్యూఓ శిరీష, ఐటీడీఏ ఎస్ఓ రాజ్ కుమార్, తహసీల్దార్లు జగదీశ్వర్, రవీందర్, సృజన్ కుమార్ పాల్గొన్నారు.
సార్ సార్ మీ చేయి తీయండి.
అది ఇచ్చే అది ఇచ్చే.
అటు అటు సార్ సార్.
వీడియో.
మంచిగా టీం వర్క్తో మనము చేస్తామని కోరుకుంటూ మీరందరూ ఈరోజు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you. మళ్ళీ సిక్స్ నుంచి ఆల్మోస్ట్ రాత్రి నైన్ టెన్ వరకు ఎక్కువ క్రౌడ్ ఉంది. ఆన్ అన్ యావరేజ్ మనం ఒక లక్ష మంది అని మేము అంచనా వేస్తున్నాము. వాళ్ళందరికీ తగిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. And especially Saturdays and Sundays ఈ నంబర్ ఇంకా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. We are expecting maybe two to two and half lakhs on Saturdays and Sundays. ఒక అంచనా మనం ఒక ఐదు లక్షలని మీరు అనుకోవచ్చు, ఫైవ్ ల్యాక్స్ అని మనం అనుకోవచ్చు. అంటే ఒక పత్రికా మిత్రుల నుంచి కానీ జనాల నుంచి కానీ ఇంత ఎక్కువ చేయకుండా మనం ఏదైతే ఎంఆర్పి మీద ఉందో తెలంగాణ గవర్నమెంట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి. కొద్ది రోజుల నుంచి బర్డ్ ఫ్లూ అనేది చాలా ఉంది కాబట్టి ఫర్ ఆల్ పర్పసెస్ స్ట్రిక్ట్గా దీన్ని అవాయిడ్ చేయమని మేము కూడా అందరికీ పత్రికా మాధ్యమం ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం. Strictly it must be avoided for few days. Okay, queue queue line వెళ్ళడానికి క్యూ లైన్ మేనేజ్మెంట్, పైన shades and drinking water arrangements, toilets, Jampanna Vagu దగ్గర shower taps, dress changing rooms, missing person camps, దీంతో పాటు పోలీస్ సిబ్బంది ద్వారా కూడా మనకి crowd control, traffic movement, law and order issues, parking areas, ఇట్లాంటి ప్రతి ఒక్క అంశంని కూలంకుషంగా మనము మల్టిపల్ రౌండ్స్ డిస్కషన్ చేసి ఈ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చేయడం జరిగింది.
కొంచెం
ఈ ఎంటైర్ అరేంజ్మెంట్స్కి చాలా శ్రమపడిన అందరూ అధికారిక యంత్రాంగం, హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ ఇచ్చిన endowment department, government of Telangana, endowment ministers అందరికీ, దాంతోపాటు కింద జరుగుతున్న ప్రతి ఒక్క చిన్న సమస్యని మనకి అప్పటికప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జంపన్న వాగు దగ్గర మనం కొంత లైట్స్ ప్రాబ్లం ఉంది అని కూడా మాకు పేపర్ ద్వారా ఇమీడియట్లీ మా దృష్టికి వచ్చింది. వస్తే కూడా మేము ఇమీడియట్లీ సాల్వ్ చేసాం. ఇట్లా పత్రికా మిత్రులది కూడా చాలా ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. దాన్ని కూడా చాలా కూలంకుషంగా చాలా యాక్టివ్గా జరుపుతున్న అందరూ పత్రికా మిత్రులకు అందరికీ మేము కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి తెలుపుతూ, ఇంకా మనము ఎక్కువగా నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున మనకి జనాలు వస్తూనే, ప్రతి సంవత్సరం అది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది.